ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. 1 సమూయేలు 1వ అధ్యాయం 17వ చరణంలో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవునితో మనము చేసుకున్న మనవులన్నీ కూడా ఆయన ఆలకించే దేవుడుగా ఉంటున్నాడు. మరి బైబిల్ గ్రంథంలో 1 సమూయేలు 1:17లో హన్నా తన యొక్క జీవితంలో సంతానం లేక తాను ఎంతగానో బాధించబడుతూ ఆ యొక్క దుఃఖాన్ని తన హృదయంలో మరి కలిగి తాను నెమ్మది లేకుండా, శాంతి సమాధానం లేకుండా ఉన్నటువంటి దినాలవి. అటువంటి తరుణంలో షిలోహు మందిరానికి ఏటేటా ఆవిడ వచ్చి తన భర్తతో కలిసి దేవుని సన్నిధిలో బలులు అర్పించి దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసుకుని వెళ్ళేదిగా ఉంటుంది. ఆ విధంగా తను దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కుమ్మరించి ఎంతగానో విజ్ఞాపన చేస్తుంది. ప్రభువా, నాకు ఒక కుమారుని దయచేసిన యెడల అతన్ని తిరిగి నీకే, నీ పరిచర్యకే అప్పగిస్తాను అని తాను తీర్మానం చేసుకున్నది. అలాంటి తరుణంలో దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని తనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. తద్వారా దేవుడు తనకు కుమారుని అనుగ్రహించినాడు. రాజులను అభిషేకించే వ్యక్తిగా తనను దేవుడు తీర్చిదిద్దుతూ వచ్చినాడు. సమూయేలు ప్రవక్త దాను మొదలుకొని బెయేర్షెబా వరకు గొప్ప తిరుగులేని ప్రవక్తగా తాను పేరు పొందుకుంటూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, హన్నా జీవితం ద్వారా దేవుడు మనకు నేర్పించే ఆత్మీయ సత్యం ప్రార్థనా జీవితం. మన జీవితంలో చాలా పర్యాయము ప్రార్థనకు చాలా తక్కువ ప్రాధాన్యతను మనం ఇచ్చేవారంగా ఉంటాం. కనుక ప్రార్థనా జీవితానికి మాదిరి మన ప్రియ సహోదరి దైవజనురాలు హన్నా. హన్నా జీవితాన్ని మనం చూసినప్పుడు మనం కూడా ఆ రీతిగా ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. ఈరోజు వేటి కొరకు మీరు ఎదురు చూస్తున్నారో వాటన్నిటిని మీరు పొందుకోవాలి అంటే దైవజనురాలు హన్నా వలె మనము కూడా దేవుని సన్నిధిలో ఎడతెగక ప్రార్థించినప్పుడు మన జీవితంలో దేవుడు తప్పకుండా మనకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. ఎందుకనగా మనమేది అడిగినను ఆయన చిత్తానుసారంగా, మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదే అని మొదటి యోహాను 5వ అధ్యాయంలో యోహాను గారు రాస్తూ ఉంటున్నారు. ఆయన చిత్తానుసారంగా నీవు అడిగినప్పుడు దేవుడు తప్పకుండా నీ మనవి ఆలకించి నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన నీ హృదయవాంఛలు తీర్చును, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక వేటి కొరకైతే నువ్వు ఎదురు చూస్తున్నావో విశ్వాసంతో హన్నా వలె విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు వాటన్నిటిని మనం పొందుకుందుముగాక.